డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం పేకేరు, బట్లపాలిక, మస్కట్పల్లి గ్రామాలలో తుఫాను ప్రభావంతో నష్టపోయిన పంట పొలాలను ద్రాక్షారామ మార్కెట్ కమిటీ చైర్మన్ అక్కళ్ళ రిస్వర్త్ రాయ పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారీ వర్షాలకు నష్టపోయిన రైతులను కూటమి ప్రభుత్వం అన్నారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మపురి సొసైటీ అధ్యక్షులు గడ్డం పలవరావు, బన్నీ, నీటి సంఘం అధ్యక్షులు గోపి, సతీష్ కుమార్, రామచంద్రపురం ఏడీఏ నాగకుమార్, అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నా నమస్కారాలు. మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారి ఆదేశాల మేరకు రామచంద్రపురం నియోజకవర్గం గంగవరం మండలంలో ఈరోజు వ్యవసాయ శాఖ అధికారులు, అదేవిధంగా నీటి సంఘం, అదేవిధంగా సొసైటీ అధ్యక్షులు అందరితో కూడా కలిసి ఈరోజు బట్లపల్లి గ్రామం కానివ్వండి, లేదంటే పేకేరు, తాళ్లపూడి ఈ యూనిట్ అంతా కూడా ఒక్కసారి పర్యటించడం జరిగింది. ఈరోజు ఇక్కడ చూసినట్లయితే ఈరోజు మన గంగవరం మండలంలో సుమారు పదిహేను వేల ఎకరాలు ఉండగా చాలా దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం కూడా కంప్లీట్గా కూడా కంప్లీట్ క్రాప్ డ్యామేజ్ కంప్లీట్ పడిపోవడం జరిగింది. అదేవిధంగా పన్నెండు వేల మంది రైతాంగులు రైతులు క కంప్లీట్గా కూడా అందరూ కూడా ఈరోజు రోడ్డున పడిన దుస్థితి. కాబట్టి వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకుంటుంది. ఈరోజు ఇక్కడ చూసినట్లయితే డెబ్బై శాతం అంతా కూడా మనకి స్వర్ణ స్వర్ణ పండిస్తున్న దుస్థితి రైతాంగం. స్వర్ణంలో కూడా ఎక్కువ శాతం స్వర్ణ ఎక్కువ డ్యామేజ్ అవ్వడం జరిగింది. పద్దెనిమిది పంతొమ్మిది సంబంధించిన వెరైటీ మాత్రం పెద్దగా లేకపోయినప్పటికీ వాటిని కూడా మనం చూసి అది కూడా థర్టీ పర్సెంట్ ఎంతో ఉంది. అది ఆల్రెడీ అధికారులు కూడా ఆల్రెడీ పర్యటించడం జరిగింది. రానున్న నాలుగు రోజుల్లో కూడా నియోజకవర్గం కానీ మండలంలో కానీ మొత్తం అన్ని గ్రామాల్లో కూడా వ్యవసాయ అధికారులు ఏవోలు కానీ, లేదంటే గ్రామ స్థాయిలో ఉన్న అధికారులు కానీ, నియోజకవర్గ స్థాయి అధికారులు కానీ అందరూ కూడా ఫీల్డ్లో ఉండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గడువు మేరకు ఈ నాలుగు రోజుల్లో కూడా ఎంతవరకు డ్యామేజ్ జరిగింది, ఎంతవరకు నష్టపోయారు అనే దాన్ని కూలంకషగా మొత్తం అంతా కూడా చూసి ఖచ్చితంగా ప్రతి రైతుకి కూడా, ప్రతి ఒక్క అన్నదాతకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఏ ప్రతి ఒక్క అన్నదాతకు కూడా ఏ మాత్రం అన్యాయం జరగదు. ఈ కూటమి ప్రభుత్వంలో అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా చర్యలు ఉంటాయి తప్ప ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే విధంగా కానీ ఇక్కడ పార్టీల్లో కానీ మతాలు కానీ ప్రాంతాలు కానీ అటువంటి ఏ భేదాలు లేకుండా నిజంగా అన్నదాత నిజంగా బాధపడుతున్నాడు అంటే, అన్నదాత నిజంగా నష్టపోయాడంటే ఆ అన్నదాతను ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి అదే.